వాక్య భాగం కొరకు మరి దేవుడు మరి బైబిల్ గ్రంథంలో స్త్రీలను మరి దేవుని యందు విశ్వాసం ఉంచి భయభక్తులు కలిగిన స్త్రీలను ఉంచుతూ వచ్చాడు. వారిని గురించి మనం నేర్చుకోవాల్సిన సత్యాలు, అదే సమయంలో మరి దేవుణ్ణి ఎరగనట్టు కూడా భక్తిహీనులుగా ఉన్న స్త్రీలను కూడా ఉంచుతూ వచ్చాడు. వాటిని అంటే ఆ విధంగా మనం జీవించకూడదని ఇటు రీతిగా మరి అనేక రకాలుగా మరి దేవుడు స్త్రీలను మరి సిద్ధపరుస్తూ వచ్చాడు. భయభక్తులు కలిగిన స్త్రీలను ఉంచుతూ వచ్చాడు. భక్తిహీనంగా జీవించిన వారు వారి జీవితాల్లో ఏ విధంగా నష్టపోతూ వచ్చారు కూడా అట్టి స్త్రీలను మాదిరిగా మరి యొక్క బైబిల్ గ్రంథంలో వ్రాయించి ఉంచాడు. అట్టి రీతిగా నేటి దినాన ఒక స్త్రీని గురించి మనము నేర్చుకుందాము. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 16వ అధ్యాయము 11వ వచనం నుంచి మరి 15 వరకు చదువుకున్నట్టయితే అక్కడ వ్రాయబడి ఉందన్నమాట. కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రకేకును మరునాడు నెపోలికిని అక్కడ నుండి ఫిలిప్పికిని వచ్చితిమి. మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమియుల ప్రవాస స్థానమునై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణంలో ఉంటిమి. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి. అప్పుడు లుదియా అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గల దాననని మీరెంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను. ఇక్కడ చూసినట్టయితే పౌలు భక్తుడు మరి తన యొక్క మిషనరీ జీవితంలో ఇది రెండో ప్రయాణముగా చెప్పబడుతూ వస్తుంది. అపోస్తుల కార్యంలో చూసినట్టయితే మరి అనేకులు మరి రక్షణ పొందటానికి మరి ఇక్కడ అపోస్తుల కార్యం 10వ అధ్యాయం కూడా చూసినట్టయితే అక్కడ కూడా కొర్నేలు అనే మరి ఆ యొక్క శతాధిపతి కూడా మరి రక్షింపబడటానికి దేవుడు పేతురుని ఎట్టి రీతిగా వాడుకుంటూ వచ్చాడో కూడా తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మరి దేవుడు మరి ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి ఏకముగా మరి పనికి మాలిన వారైనారని తెలియజేస్తూ వస్తున్నారు. రోమా 8:23, రోమా పత్రిక 8వ అధ్యాయము 23వ వచనం తీసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చదవండి.
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వం కొరకు, అనగా మన దేహం యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
సారీ రా, రోమా 3:23. రోమా 3:23.
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
ఇక్కడ రాయబడుతుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని వ్రాయబడుతూ వస్తుంది. మరి ఏ భేదము లేదని చెప్తున్నప్పుడు మరి మనుషులముగా మనము ఆయా వాటిని కల్పించుకున్న వారముగా ఉంటూ వస్తున్నాము. మరి భేదాలు లేవు అంటున్నారు. మరి కొన్ని చోట్ల ఆ యొక్క భేదాభిప్రాయాలని చూపిస్తున్న వారిగానే ఉంటూ వస్తున్నారు. దేవుణ్ణి నమ్మామంటున్నారు, విశ్వాసులం అనుకుంటున్నాం, కానీ కొన్ని చోట్ల వాటిని తెలియకుండానే మరి ఉద్దేశపూర్వకంగా కావచ్చు, మరి తెలియకుండానే వాటిని వ్యక్తం చేసిన వారంగా ఉంటూ వస్తున్నాం. కానీ ఇక్కడ మరి పౌలు భక్తుడు మరి అసలు వెళ్ళాల్సింది మరి ఆసియాలో ఇక్కడ 16:6 చూసినట్టయితే మరి అక్కడ చెప్పబడుతుంది, ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారి ఆటంకపరిచినందున వారు ఫ్రుగియా గలతీయా ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. మరి ఇక్కడ దేవుని యొక్క ఆత్మ వీళ్ళని ఆటంకపరిచింది. మరి ఆటంకపరిచిన మూలాన వీళ్ళు తిరిగి మరి ఇక్కడ ఫిలిప్పీకు వచ్చిన వారిగా ఉంటూ వచ్చారు. మరి ఇక్కడ లుదియా చూస్తే ఆమె దైవభక్తి కలిగిన స్త్రీగా ఉంటూ వచ్చిందనమాట. తను ఊదా రంగు పొడిని అమ్మేదిగా ఉంటూ వస్తుంది. ఈ యొక్క ఊదా రంగు పొడి ఒక ఆలు చిప్పల్లో నుంచి తీస్తారనమాట. దాన్ని ధనికులు మాత్రమే ఆ పౌడర్ను వాడేవారిగా, అంటే వాటితో తయారు చేయబడినదిగా ఉంటూ వస్తుంది. అది ఆ యొక్క ఊదా రంగును గురించి మరి లూకా సువార్త 16వ అధ్యాయం 19వ వచనం చూసినట్టయితే లూకా సువార్త 16:19లో కూడా ఆ యొక్క మాట వ్రాయబడి ఉంది. తీసిన వారు ఎవరన్నా
ధనవంతుడొకడుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా
అక్కడ మరి ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదా రంగు వస్త్రాలు ధరించిన వారు అంటే మరి రాజరికానికి గుర్తుగా ఉంటూ వస్తుంది, ధనవంతులకు గుర్తుగా ఉంటూ వస్తుంది. ఈ తుయతైరా పట్టణం కూడా మరి ధనవంతమైన పట్టణముగా పిలువబడుతూ వస్తుంది. మరి అక్కడ తను ఆ యొక్క ఊదా రంగు పొడిని అమ్మేదిగా ఉంటూ వస్తుంది అనమాట. మరి అట్టి స్థితిలో మరి తను ఉంటూ మరి ఆ యొక్క ఊదా రంగుతో తయారు చేయబడిన లేకపోతే ఆ యొక్క అద్దకములో అద్దిన బట్టల్ని ఎవరేస్తారు అంటే ధనికులని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. మరి తను ఎంత ధనవంతురాల్లో కూడా మరి ఇక్కడ తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి స్థితిలో ఉండి తను మరి అన్నిటికంటే ముఖ్యంగా తను దైవభక్తి కలిగిన స్త్రీగా ఉంటూ వచ్చిందనమాట. మరి దైవభక్తి కలిగిన స్త్రీగా ఉంటూ తను మరి ఆ యొక్క పౌలు భక్తుడు మరి ఆ పట్టణానికి వచ్చినప్పుడు మరి మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణము, రోమియుల ప్రవాస స్థానము అయి ఉన్నది, అంటే ముఖ్య పట్టణం అయి ఉందంట అక్కడ. మరి ఆ పట్టణంలో మరి అక్కడ ఇజ్రాయేలీల మరి ప్రార్థనా మందిర, యూదులకు ప్రార్థనా మందిరాలు లేవు ఆ సమయంలో మరి ఆ ప్రాంతంలో. అయితే మరి అక్కడ మరి నదీ తీరాన మరి ప్రార్థన జరుగును అనుకొని అక్కడికి వచ్చి కూర్చున్నాడు పౌలు భక్తుడు. మరి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుతున్నప్పుడు అక్కడికి లుదియాను ఆ యొక్క దైవభక్తి కలిగిన స్త్రీ వచ్చిందనమాట. వచ్చినప్పుడు మరి ఆ యొక్క మాటలు, దేవుని యొక్క మాటలు వింటూ వచ్చింది. వింటూ వస్తున్నప్పుడు మరి అక్కడ వ్రాయబడింది ఏంటంటే, ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు, ప్రభువు ఆమె హృదయమును తెరిచెను. ఆ యొక్క మరి పౌలు చెప్తున్న మాటలను వింటున్నప్పుడు మరి దేవుడు ఆమె హృదయమును తెరిచిన వాడిగా ఉంటూ వచ్చాడనమాట. పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆ యొక్క మరి దేవుని మాటల యందు తను లక్ష్యముంచినదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి ఆ రీతిగా తను తన జీవితంలో మరి దేవుణ్ణి ఎంతగానో మరి సామెతల గ్రంథంలో కూడా తెలియజేయబడుతూ వస్తుంది కదా, 30 అధ్యాయంలో చూసినట్టయితే మరి అక్కడ కూడా వ్రాయబడుతూ వస్తుంది అనమాట. మరి తను ఏ రీతిగా మరి దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునని తెలియజేయబడుతూ వస్తుంది. మరి ఎప్పుడు మనము కొనియాడబడతాము, ఎప్పుడు మనము ఇతరులకు మాదిరికరంగా ఉండగలుగుతామంటే దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడే అన్నమాట. అట్టి రీతిగా భయమును కలిగి మనము ఉన్నప్పుడు మరి మన యొక్క జీవితం ద్వారా మరి ఇతరులకు మనము మాదిరి కలిగిన వారముగా ఉండాలి. మరి ఇతరులను మనము మన యొక్క జీవితం ద్వారా మరి వెలిగించే వారముగా ఉండాలి. మత్తయి సువార్త 5:16 చూసినట్టయితే అక్కడ కూడా దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడుతుంది. 5:16, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనుషులు మన యొక్క సత్క్రియల్ని చూసినప్పుడు, అంటే దేవుణ్ణి యందు విశ్వాసం ఉంచిన వారి యొక్క సత్క్రియల్ని చూసినప్పుడు మరి పరలోకమందున్న మీ తండ్రి మహింపరచబడినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయడి. మన మాటలే కావచ్చు, మన పనులే కావచ్చు, ఏదైనా సరే మన యొక్క పనులు ఎట్లుండాలంటే దేవుణ్ణి మహింపరిచే రీతిగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి రీతిగా మరి మనం ఉండాలని దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. మరి మన పనులను బట్టి మన యొక్క వాటన్నిటిని బట్టి కూడా పరలోకమందున్న దేవుడు సంతోషించే రీతిగా మనం ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి రీతిగా ఇక్కడ ఈవిడ ఉందన్నమాట. ఈ యొక్క లుదియా ఉంది. లుదియా అంటే మరి దివిటి అని కూడా తెలియజేయబడుతూ వస్తుంది. మరి దివిటి అంటే పూర్వకాలంలో మరి ఆ యొక్క కర్రలకు ఆ యొక్క ఒక లాంటి ఇదిని కట్టి వాటిని ఆ యొక్క కిరోసిన్ లో ముంచి వాటిని వెలిగించేవారు అనమాట. ఆ యొక్క దివిటి వెలుగుతూ వెలుగు ఇచ్చేదిగా ఉంటూ వస్తుంది అనమాట. అట్టి రీతిగా లుదియా కూడా మరి అనేకులకు మరి ఆ యొక్క మరి ఆ ప్రాంతానికంతా కూడా మరి ఎంతో ఆశీర్వాదకరమైనదిగా ఉంటూ వచ్చింది. మరి ఆ యొక్క మరి ప్రాంతంలో దేవుని కొరకు జీవించినది కూడా ఉంటూ వచ్చిందని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి రీతిగా తను మరి దేవుణ్ణి ఎరిగినదిగా కూడా ఉంటూ వచ్చింది. ఆయన వాక్యానికి విధేయత చూపించినదిగా ఉంటూ వచ్చింది. మరి దేవుని యొక్క మాటలు హృదయానికి మరి తాకినప్పుడు, ఆ హృదయం తెరవబడినప్పుడు, ఎందుకంటే మరి రోమా పత్రికలో తెలియజేయబడుతుంది కదా 3:23లో, ఏ భేదము లేదు. నిజమే, మనము దేవుడు మరి ప్రతి మనిషిని కూడా దేవుని కొరకు జీవించాలని దేవుడు సృష్టించాడు. మరి సృష్టించిన ఆయన ఉద్దేశాన్ని మరి నెరవేర్చలేని స్థితిలో ఆదామవ్వలు తప్పిపోయినప్పుడు దేవుడు మరి ఎట్టి రీతిగా మరి కనికరాన్ని చూపిస్తూ వచ్చాడు కూడా తెలియజేయబడుతూ వస్తుంది. కాబట్టి అట్టి రీతిగా దేవుడు కనికరాన్ని చూపించి మనకిచ్చిన మరి ఆయన చూపిన కృపలో మనం ఎట్టి రీతిగా ముందు కొనసాగాలని కూడా తెలియజేయబడుతూ వస్తుంది. మనము మరి యథార్థవంతులముగా జీవించాలని కూడా తెలియజేయబడుతూ వస్తుంది. మరి లుదియా అట్టి భక్తిని కలిగి తన విశ్వాసాన్ని మరి అంచెలంచెలుగా తను వాటిని మరి బయటికి కూడా తెలియజేసినదిగా ఉంటూ వచ్చిందనమాట. తను ఇక్కడ చూసినట్టయితే విశ్రాంతి దినము, మరి విశ్రాంతి దినాన్ని తను ఆ యొక్క మరి ఊదా రంగు ఎంతో ఖరీదైనది కదా, మరి ఆ యొక్క ఏమంటారు దాన్ని, ఆ యొక్క వ్యాపారంలో ఉంటూ కూడా తను విశ్రాంతి దినాన్ని పాటించినదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి ఆ యొక్క దేవుడికి ఇచ్చే ప్రాధాన్యతను తను ఇచ్చినదిగా ఉంటూ వచ్చింది. ఈనాడు అనేకమైన పనులను బట్టి మరి కొన్నిసార్లు రాలేము, మరి వెళ్ళలేము అనే స్థితిలో మనం ఉంటూ వస్తున్నాము. నా మట్టుకు నాకు కూడా ఇది వర్తిస్తుంది. మరి ఒక్కోసారి పనుల భారాన్ని బట్టి వెళ్ళలేము అనుకుంటాం. కానీ తను అంత యొక్క అంటే మరి ఆ యొక్క ఊదా రంగుని గురించి ధనవంతులు వాడతారని లూకా సువార్తలో వ్రాయబడుతూ వచ్చింది కదా. మరి అంత పెద్ద వ్యాపారము తను చేస్తూ కూడా మరి తను ఏ విధంగా దేవునికి మరి తన హృదయాన్ని ఇచ్చినదిగా ఉంటూ వచ్చింది, ఆ యొక్క విశ్రాంతి దినాన్ని పాటించినదిగా ఉంటూ వచ్చింది. మరి మనం చూసినట్టయితే మరి తను ఎంతగానో మరి ఆ యొక్క పౌలు చెప్తున్న మాటల పైన, ఆ వాక్యం మీద మరి శ్రద్ధ ఉంచినదిగా ఉంటూ వచ్చింది. ఇక్కడే వ్రాయబడుతూ వచ్చింది. మరి ఆ స్త్రీ దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. మనం వాక్యాన్ని కూడా వినాలి అనేది తెలియజేయబడుతూ వస్తుంది. తను దైవభక్తి మాత్రమే కాదు, మరి ఆ యొక్క లేఖనాలను గురించి శ్రద్ధగా విన్నదిగా ఉంటూ వస్తుంది. మరి సాతానుడు అంటాడంట, మందిరానికి వెళ్ళు, కూర్చో, ప్రార్థన చెయ్యి, అన్నీ చెయ్యి, కానీ అది మాత్రం హృదయంలోకి రాకూడదు, ఆ వాక్యాన్ని హృదయంలోకి చేర్చుకోవద్దు అన్నట్టుగా మరి సాతాను యొక్క తలంపులు, వాడి ఉద్దేశాలు ఉంటాయి. మనం అనేక సార్లు కూడా ఒక్కోసారి వింటాము కానీ దాన్ని చేయలేకపోతూ ఉంటాం అన్నమాట. అట్టి పరిస్థితుల్లో మనం ఉండకూడదని ఈ లేఖన ఈ యొక్క స్త్రీ ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఆమె చక్కగా వింటుంది. అదే సమయంలో తను పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యం ఉంచింది. అంటే వాటిని గ్రహింపు కలిగినదిగా ఉంటూ వచ్చింది అనమాట. మరి వాక్యాన్ని శ్రద్ధగా వినింది. మరి దేవుని యొక్క మాటకు విధేయత చూపించినదిగా ఉంటూ వచ్చింది. అదే సమయంలో తన యొక్క జీవితంలో మరి తను ఏదైతే మరి ప్రభువు కొరకు జీవించాలనుకుందో మరి అట్టి రీతిగా జీవించటానికి తను ధైర్యాన్ని కూడా చూపిస్తూ వచ్చింది. మరి మాటల యందు లక్ష్యముంచి ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని, ఆమె మాత్రమే కాదు, ఆమె రక్షింపబడింది, తన ఇంటి వారిని కూడా, ఆమె ఇంటి వారును బాప్తిసము పొందిరి కదా. మనం ఒక్కొక్కసారి అంటే అనేక కుటుంబాల్లో మరి కుటుంబం అంతే రక్షింపబడితే ఏ ప్రాబ్లం ఉండదు, కానీ మరి కుటుంబంలో ఒకరు రక్షింపబడి ఒకరికి రక్షణ లేకపోతే ఆ యొక్క బాధ వేదన వర్ణనాతీతం అన్నమాట. అది ఎవరికి చెప్పినా తీరనిది. మరి అట్టి పరిస్థితుల్లో మరి ఉండకుండా తను తన కుటుంబం అంతా కూడా రక్షింపబడటానికి తను కారకురాలవుతూ వచ్చిందనమాట. ఇక్కడ చూసినట్టయితే కీర్తనలు 81:8లో వ్రాయబడుతూ వస్తుంది. అయ్యో ఇజ్రాయేలీలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకు మరి మాట వింటే, దేవుని యొక్క మాట వింటే ఎంతో మేలో కూడా తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. ఇక్కడ తను మాట వినింది, వినడం వలన తన కుటుంబం అంతా కూడా మరి రక్షింపబడటానికి కారకురాలవుతూ వచ్చిందనమాట. మరి మనం కూడా దేవుని మాటకు విధేయత చూపించినప్పుడు, ఆయన సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు దేవుడు కూడా మనకట్టి సహాయాన్ని చేయగలగటానికి దేవుడు సహాయపడే దేవుడిగా ఉంటూ వస్తున్నాడు. మరి మన కుటుంబీకుల రక్షణ కొరకు కూడా మనం ప్రార్థించే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. ఆమె మరి ఆ యొక్క దేవుని యందు భయభక్తులు కలిగిన మాత్రమే కాక వాక్యాన్ని విన్న స్త్రీగా ఉంటూ వచ్చింది. అదే సమయంలో మరి ఆ యొక్క దేవుని యొక్క మాటల మీద లక్ష్యం ఉంచినదిగా ఉంటూ వచ్చింది. ఆ ఇంటి వారందరూ కూడా బాప్తిసం పొందుటకు, ఆమె కూడా బాప్తిసం పొందుటకు, మనము రక్షింపబన్నాము అంటానికి మరి రక్షణ మరి ఎప్పుడు వస్తుంది? మనం మారు మనసు పొందినప్పుడు, అంటే పాత జీవితాన్ని అంతా మనం వదిలిపెట్టినప్పుడు. మనము పాపంలోనే పుట్టాం, పాపంలోనే పెరుగుతున్నాం, ఏది చేయలేదు అనుకుంటాం, కానీ మన యొక్క జన్మమే ఇది కాబట్టి దాని ద్వారా వచ్చే వాటన్నిటి నుంచి మనము రక్షణ పొందుకోవాలి. కాబట్టి మన యొక్క హృదయము మారి మారి మారు మనసు పొందడము. ఇప్పుడు ఈ గొంగలి పురుగు చూస్తామా? అది గొంగలి పురుగుగా ఉన్నప్పుడు, చిన్న పురుగుగా ఉన్నప్పుడు ఏమనిపోయేది, కానీ అది పెద్దగా అవుతున్నప్పుడు మరి ఆ యొక్క దాని మీద వస్తున్న ఆ యొక్క వెంట్రుకలనంతా చూసినప్పుడు ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది కదా, దాన్ని ముట్టుకోవటానికి ఇష్టపడము. మరి అది ఆ గొంగలి పురుగును చూసినప్పుడు ఎంతో ఇదిగా ఉంటుంది, దాన్ని చూడటానికి కూడా ఇష్టపడము కదా. ఆ యొక్క గొంగలి పురుగు అంత అందహీనంగా ఉండి ఉన్నప్పుడు తిరిగి దాని యొక్క పరిపక్వతను మరి ఆ గొంగలి పురుగు తిరిగి సీతాకోక చిలక అయినప్పుడు మరి ఎట్టి రీతిగా మరి దాన్ని ఆ యొక్క సీతాకోక చిలకను మరి పట్టుకోవటానికి మరి పిల్లలం కానీ ఎవరైనా కానీ ఆ యొక్క సీతాకోక చిలకల్లో ఉండే రంగుల్ని చూసి సంతోషిస్తూ ఉంటాం కదా. అట్టి రీతిగా మరి మనము రక్షింపబడుతున్నాము అంటే మన పాపపు జీవితాన్ని వదిలేస్తున్నాము. వదిలేసి మరి ఆ యొక్క రక్షణను తిరిగి నూతనంగా మరి మనము జన్మింపబడుతున్నాము. అంటే పాతవన్నీ వదిలేసేయాలి. స్వభావమే కావచ్చు, ఆలోచన విధానమే కావచ్చు, ఏదైనా సరే అది వదిలేసిన తర్వాత తిరిగి మళ్ళీ రక్షింపబడినాం మనము, దేవుణ్ణి విశ్వసించాం, దేవుని బిడ్డలం అంటాము, తిరిగి ఏదో ఒక చోట ఆ యొక్క స్వభావాన్ని తీసుకొచ్చుకుంటుంటాము. అట్టి రీతిగా ఉండకూడదని మరి ఈమె ద్వారా మనం తెలుసుకుంటున్నాము. ఈమె మాత్రమే కాక తన ఇంటి వారందరూ కూడా రక్షింపబడిన తర్వాత మనము సంఘంలో తెలియజేయబడటానికి మరి బ్యాప్టిజం ద్వారా సాక్ష్యం ఇస్తాము. తను కూడా మరి ఆ యొక్క సమాజాన్ని అంతటికి తెలియబడటానికి మరి ఆమెను ఆమె ఇంటి వారును బాప్తిసం పొందిన వారిగా ఉంటూ వచ్చారు. అట్టి రీతిగా మనం ఉండాలని వాక్యం తెలియజేస్తుంది అనమాట. మనం ఉండటానికి కూడా మరి మన యొక్క ప్రవర్తన, మన యొక్క జీవన విధానం కూడా ఆ రీతిగా ఉండాలని మరి హెచ్చరింపబడుతూ వస్తున్నాము. మరి మనం కూడా ఆ రీతిగా ఉన్నప్పుడు 1 తిమోతి 6:17లో వ్రాయబడుతుంది, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఎంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. మరి ఈ లోకంలో ధనవంతులైన వారు గర్విష్ఠులుగా ఉండకూడదని తెలియజేయబడుతూ వస్తుంది. ఈమె ఇక్కడ ధనవంతురాలైనప్పటికీ కూడా ఈమెలో ఏమాత్రము గర్వం అనేది లేదని తెలియజేయబడుతూ వస్తుంది. ఎందుకంటే దేవుని బిడ్డల్ని ప్రేమించినదిగా ఉంటూ వచ్చింది. ఇక్కడ వ్రాయబడుతుంది, ప్రభువు నందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను. మరి చూసారా ఇక్కడ తను ఎంత దీనత్వాన్ని చూపిస్తూ వస్తుందో. మరి ప్రభువు నందు నేను విశ్వాసం ఉంచిన దాన్నైతే నా ఇంటికి రండి అని సేవకుల్ని అడిగినదిగా ఉంటూ వస్తుంది పౌలు భక్తుల్ని. మరి నా ఇంటికి వచ్చి మీరు ఉండండి అని వారిని వేడుకుంటుంది, బతిమాలినదిగా ఉంటూ వస్తుంది అనమాట. అట్టి రీతిగా మనము కూడా రక్షింపబడిన మన జీవితాలు ప్రభు మహిమార్థమై జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఆ రీతిగా మరి తను దైవభక్తి కలిగిన స్త్రీగా ఉంటూ వచ్చింది, వాక్యాన్ని శ్రద్ధగా విన్నదిగా ఉంటూ వచ్చింది, వాక్యమందు లక్ష్యముంచినదిగా ఉంటూ వచ్చింది. మరి విశ్రాంతి దినాన్ని అంటే దేవుడి సమయాన్ని దేవుడికి ఇచ్చినదిగా ఉంటూ వచ్చింది.
మరి తను రక్షణ పొంది తన యొక్క ప్రాంతమంతట్లో కూడా తను ప్రభువు కొరకు మరి సాక్ష్యం ఇచ్చినదిగా ఉంటూ వచ్చింది. తన ఇంట్లోకి సేవకుల్ని మరి దైవజనుల్ని మరి చేర్చుకున్నదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి అట్టి రీతిగా మనము ఆతిథ్యం ఇచ్చే వారముగా ఉండాలని కూడా తెలియజేయబడుతూ వస్తుంది. తను ధైర్యవంతురాలుగా ఉంటూ తన కుటుంబీకులందరూ కూడా బాప్టిజం పొందటానికి మరి తను ఎంతో ప్రోత్సాహకరమైన వ్యక్తిగా ఉంటూ వచ్చింది. మనం కూడా మన కుటుంబాల్ని అట్టి రీతిగా కట్టుకోవాలని దేవుడు తెలియజేస్తూ వస్తున్నాడు. స్త్రీలమే కదా, మేమేమీ చేయలేము అనటానికి లేదు. దేవుడు కూడా స్త్రీలకు ఎంతో బాధ్యతలను ఇచ్చాడు. మరి బాధ్యత కలిగిన వారమే ఒక కుటుంబము అంటే మరి అది ఎంతవరకు నాకు అనేది తెలియదు, కానీ నిజంగానే ఒక పురుషుడి విజయం వెనక ఒక స్త్రీ ఉంటుంది అని తెలియజేయబడుతూ వస్తుంది. అది ఏదైనా సరే కుటుంబ స్త్రీ చాలా బలహీనరాలు అనుకుంటారు, కానీ చాలా బలవంతురాలే అని నేను చెప్పగలుగుతాను. అంటే దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించినప్పుడు బలవంతులమే మనము. అంటే ఈ లోకపరంగా జీవిస్తే బలవంతులం కాదు, కానీ ఆత్మీయంగా జీవించినప్పుడు మాత్రము బలవంతులమని తెలియజేయబడుతూ వస్తుంది. ప్రకటన 1వ అధ్యాయము 3వ వచనం చూసినట్టయితే ఇక్కడ ప్రకటన 1:3. మరి సమయము సమీపించుచున్నది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారందరూ ధన్యులు. సమయం సమీపించుచున్నది కాబట్టి మనం ఈ యొక్క లేఖనములను చదివే వారముగాను మరి వాటి యందు మరి చదివి వాటిని గైకొన్న వారముగా ఉండాలని, అట్టి రీతిగా మన కుటుంబాలని కూడా కట్టుకునే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. మనం కూడా మరి దేవుణ్ణి ఎరిగిన వారముగా విశ్వాసములో మరి మన కుటుంబాలని కట్టుకునే వారముగా మనం ఉండాలని ఈ యొక్క స్త్రీ ద్వారా మనం తెలుసుకుంటూ వస్తున్నాము. తను మరి ఈ యూరప్ మరి ఐరోపాలో ఉండే ఈ ప్రాంతమంతా కూడా ఇప్పుడు ఫిలిప్పీలో కూడా ఆ యొక్క ప్రాంతంలో మరి తను ప్రభు కొరకు జీవించినదిగా, మరి తను ఒక దివిటీగా వెలిగింపబడుతూ మరి అనేకులకు ఆశీర్వాదకరమైనదిగా మరి ఉంటూ వచ్చింది. ఆ ప్రాంతంలో దేవుని యొక్క మందిరం ఉండటానికి మరి దేవుని గురించిన సాక్షార్థమైన జీవితాన్ని జీవించటానికి తను ఆ ప్రాంతంలో వాడబడినదిగా ఉంటూ వస్తుంది. మనం ఏ ప్రాంతంలో ఉంటామో ఆ ప్రాంతంలో ప్రభు మహిమార్థం జీవించాలని ఈ యొక్క స్త్రీ ద్వారా మనం తెలుసుకుంటున్నాము. ఈ స్త్రీలాగా మనం కూడా ప్రభువుకి ఇచ్చే ప్రాధాన్యతను ప్రభువుకి ఇస్తూ ప్రభువులో మనం జీవించాలని మరి దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అట్టి రీతిగా ఉండటానికి మరి దేవుడు మన ముందుకు తీసుకొచ్చిన ఈ లేఖన సత్యాల్ని మరి తనలాగా మనం కూడా దేవుడికి ఇచ్చే సమయాన్ని దేవుడికి ఇచ్చి మన కుటుంబ రక్షణ కొరకు, మన కుటుంబీకుల రక్షణ కొరకు మనము ప్రయాసపడే వారముగా ఉండాలని, ప్రభువు నిమిత్తము దివిటీగా తను ఏ రీతిగా మరి తను ఆ ప్రాంతానికంతా కూడా మరి తను తన యొక్క రక్షణ ద్వారా తను తెలియజేస్తూ వచ్చిందో అట్టి రీతిగా మనం ఉన్న ప్రాంతాల్లో ప్రభు మహిమార్థమే జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఏ ప్రాంతంలో దేవుడు మనల్ని ఉంచినా ఆ ప్రాంతంలో మనము దేవుని నిమిత్తమే మరి ఉండాలి, దేవుని మహిమార్థమే మనం జీవించాలి. అట్టి రీతిగా జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక.